వెంకయ్యనాయుడు బామర్ది అని చెప్పుకుంటూ తిరుగుతున్న భాస్కర్ నాయుడుపై bjp నాయకులు పిల్లేటి లోకేష్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ధర్మవరం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి సత్యకుమార్పై భాస్కర్ నాయుడు చేసిన ఆరోపణలు అవాస్తవమని అన్నారు. సత్యకుమార్ కడిగిన ముత్యమని, ప్రజల్లో ఆయనకు వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక పోలింగ్ సమయం దగ్గరికి సమీపించే కొద్దీ ఆయనపై లేనిపోని దుష్ప్రచారం చేస్తున్నారని పిల్లేటి లోకేష్ కుమార్ అన్నారు. సత్యకుమార్ ధర్మవరంలో గెలుపు ఖాయమని అన్నారు. ఓటర్లు ఇలాంటి అసత్య ఆరోపణలు నమ్మవద్దని, ధర్మవరంలో కమలం కనిపించడం ఖాయమని bjp నాయకులు పిల్లేటి లోకేష్ కుమార్ అన్నారు.
ఇప్పుడు ఆయన వయసులో భాస్కర్ నాయుడు గారు చాలా పెద్ద మనిషి. రాజకీయం గురించి ఒకటి మాట్లాడితే అతను రాజకీయ ఎంతసేపు ఉన్నా రాజకీయము కుటుంబం సపరేటు, రాజకీయం సపరేటు. ఈయన కుటుంబాన్ని రా కుటుంబ ఆయన కుటుంబాన్ని మధ్యలోకి రాగి రాజకీయం చేస్తున్నాడు. అది ఎంతవరకు సమంజసమో ఆయన వయసుకు ఆయన విజ్ఞతకే వదిలేద్దాం. ఇది ఒక బ్రీఫ్ హిస్టరీ. అయితే రాజకీయంగా స్టార్ట్ చేసుకుంటే మనము సత్యకుమార్ అనే వ్యక్తి సెంట్రల్ సెంట్రల్లో మంచి ఒక క్యాడర్ ఉన్న వ్యక్తి. సత్యకుమార్ అనే వ్యక్తి ఎన్నో స్టేట్స్కి ఇన్ఛార్జ్గా పనిచేశాడు. ముఖ్యంగా మన ap, Tamil Nadu, telangana, Karnataka స్టేట్లకు కూడా మంచి ఇన్ఛార్జ్గా వర్క్ చేశాడు. ఒక మంచి ఫ్రేమ్ ఉన్న వ్యక్తి. ఈరోజు అతను ధర్మవరం కాన్స్టిట్యున్సీలోకి ఎంటర్ అవగానే లాస్ట్ ఇక గెలుపుకి దగ్గరలో ఉన్నామనంగా వీళ్ళు అన్నెసెసరీ కామెంట్స్ చేయడం, లేనివన్నీ బయటికి లాగడం, ఆ కులాన్ని పెట్టి ఎక్స్పోజ్ చేసి ఇది చేయడం, కుల రాజకీయాన్నిగా మా కుల రాజకీయం లాగా మార్చేస్తున్నారు మొత్తం అంతా. ఇది ఎంతవరకు సమంజసమో ఆయనకు తెలియాలి, ఆయన వెనకాల ఉండి ఎవరు మాట్లాడిస్తున్నారు అనే విషయం మనకు తెలియదు. ఇప్పుడు ఒక పాయింట్ పాయింట్ మాట్లాడుకుంటూ వస్తే మనము ఫస్ట్ ఈయన ఏం మాట్లాడారంటే మన భాస్కర్ నాయుడు గారు ఇతను అసలు యాదవుడే కాదు అన్నారు. యాదవుడే కాదు, యాదవుడు అని చెప్పి మనం ఎవరు అక్కడికి పోవట్లే కదా. అతను ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్, నేను ఇక్కడ మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలబడుతున్నాను, నేను మీకు సేవ చేయడానికి వచ్చా, మీ అభివృద్ధి మొత్తం ధర్మవరం కాన్స్టిట్యున్సీ అంతా మొత్తాన్ని అభివృద్ధి చేస్తాను అని చెప్పి ముందుకు వచ్చాడు. అంతే. నేను యాదవుని, నాకు టికెట్ ఇచ్చారు అని చెప్పి ఆయన ఎక్కడా ప్రస్తావించలేదు. అది ఒక పాయింట్. అయితే ఆయన క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకొచ్చి ఎక్స్పోజ్ చేసి చాలా కుల రాజకీయాలు వీళ్ళు చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఏం తీసుకొని ఏం చేస్తున్నారో తెలియదు. అందులోనూ ఈయన వెంకయ్య ఎంతసేపు ఉన్నా నేను వెంకయ్య నాయుడు గారి బామ్మర్దిని, నాకు చాలా సత్సంబాలు ఉన్నాయి, రాజకీయంగా ఎటువంటి సంబంధాలు లేవు, కానీ బిజినెస్ బిజినెస్ ప్రకారంగానూ ఏమీ లేవు, కేవలం నేను బావా బామర్ది అనే స్టేజ్లో ఉన్నామన్నాడు. అది ఎంతవరకు నిజం అనే విషయం మనకైతే తెలియదు. కానీ ఆయన ప్రెస్ మీట్ పెట్టిన రోజే అతను వెంకయ్య నాయుడు గారి ఇంట్లో ఒక ఫంక్షన్ ఉన్నది. ఆయనకు అంత బంధుత్వం ఉంటే ఆయన ఎందుకు ఆ ఫంక్షన్కి అటెండ్ అవ్వలేదు అనేది ఒక క్వశ్చన్. ఫస్ట్ ఆయనకే నాకు సూటి క్వశ్చన్ ఇది, సూటిగా అడుగుతున్న సమాధానం ఇది. ఈ క్వశ్చన్కి ఆయన సమాధానం ఇచ్చగలిగినా కూడా చాలా మంచిగా ఉంటుంది. అదొకటి. ఇంకొకటి, వాళ్ళ ఇప్పుడు సత్యకుమార్ అన్న గారి వాళ్ళ వైఫ్ వాళ్ళ వైఫ్ ఇప్పుడు వాళ్ళకి ఆల్రెడీ డైవర్స్ అయిపోయింది. డైవర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రాజకీయంగా తీసుకురావడం కోసం ప్రచారానికి తీసుకొచ్చాడు అని చెప్పేసి అది కూడా చాలా పెద్ద తప్పు మాట. అది ప్యాకేజ్ స్టార్ అతను అవతల ప్యాకేజ్ ఇచ్చేసి తీసుకొచ్చాడు అని చెప్పేసి చాలా అది అంటే చాలా దారుణమైన మాట అది. మేమైతే ఆ విషయాన్ని ఆ ఒక్క ఆ వర్డ్ని నీట్గా ఖండిస్తున్నాం మేము మన వాస్తవాన్ని. అది ఎంతసేపు అది కరెక్ట్ అయిన పద్ధతే కాదు అసలు. వాళ్ళ వైఫ్ని తీసుకొచ్చి రాజకీయం చేయడం అంత కరెక్ట్ పద్ధతి కాదు. ఆయనకున్న ఫ్రేమ్ ఆయనకుంది సత్యకుమార్ అన్న గారికి. ఇంతవరకు ఆ అన్న కూడా ఈ విషయంలో ఎందుకు మాట్లాడుకోకుండా గమ్మునున్నారంటే ఆయన మాట్లాడితే ఇంకోలాగుంటుంది, ఆ పరిస్థితి వేరే వేరే పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుంది మిగిలిన వాళ్ళందరూ. ఇప్పుడు గెలుపుకు చాలా దగ్గరగా ఉన్నాము, గెలిచేస్తాము అనేది కన్ఫర్మ్ అయిపోయింది. అందువలన ఆయనకు డబ్బులు ఇచ్చి ఇప్పుడు నేను ఆరోపిస్తాను, ఈ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నాడో ఇతని మీద చాలా చాలా అభియోగాలు ఉన్నాయి. నెల్లూరులో ఇతను కూడా చాలా మందిని మోసం చేశాడు, చాలా మంది దగ్గర డబ్బులు తీసుకున్నాడు, వాళ్ళందరికీ ఆ పని చేపిస్తా ఈ పని చేపిస్తాను అని చెప్పేసి ఈయన చెప్పాడు. సత్యకుమార్ అన్న చెప్పలేదు, నాకు అమిత్ షా తెలుసు, నాకు మోదీజీ తెలుసు అనే విషయం సత్యకుమార్ అన్న ఎక్కడా చెప్పట్లేదు. మోదీజీ గారు ప్లస్ సత్యకుమార్ మన అమిత్ షా గారే చెప్తున్నారు, సత్యకుమార్ నాకు బాగా కావాల్సిన వ్యక్తి, నేను సత్యకుమార్కి సపోర్ట్ చేస్తున్నానని చెప్పి అందరికీ తెలుసు. మనకి ఏమన్నా మనకు అందరికీ తెలుసు కదా, మొన్న వచ్చి ధర్మవరంలో మీటింగ్ జరిగింది, అమిత్ షా గారే చెప్తున్నారు సత్యకుమార్ నాకు చాలా కావాల్సిన వ్యక్తి, నా శ్రేయోభిలాషి, మీరందరూ ఓటేసి గెలిపించండి అని చెప్పేసి ఆయనే వచ్చి అమిత్ షా గారే వచ్చి ఢిల్లీ నుంచి వచ్చి ఈయన చెప్తున్నారు ఇక్కడ. అంత గొప్ప వ్యక్తి సత్యకుమార్ అన్న. ఇప్పుడు సత్యకుమార్ అన్న గారు గెలవడం వల్ల ఇప్పుడు ధర్మవరం కాన్స్టిట్యున్సీలో గెలిచిన తర్వాత జరిగే అభివృద్ధి ఎవరి ఊహకు కూడా అందదు. ఆ రోజు అందరూ అందరూ తల వంచుకోవాల్సి ఉంటుంది. ఎవరు క్వశ్చన్ చేసే అవకాశం కూడా ఈ రామ్మోహన్ నాయుడు కావచ్చు, ఇంకోరు ఇంకోరు కావచ్చు, చాలా మంది చాలా ఇది చేస్తున్నారు అనమాట. ఆ ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంకా అపోజిషన్ ఇంకా కొద్దిమంది లీడర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కావచ్చు, ఎవ్వరు ఏమీ మాట్లాడడానికి ఉండదు. గెలిచిన తర్వాత అభివృద్ధి చూస్తే అట్లా ఉంటుంది, అందరూ సపోర్ట్ చేసి తీరాల్సిందే అవుతుంది అనమాట. వాళ్ళకు కూడా ప్రజలు కూడా ఎవరిని నమ్మరు. ఇప్పుడు కుల వివక్షత పెట్టి వీళ్ళంతా సపరేట్ చేసి చేస్తున్నారు కదా అపోజిషన్స్ కానీ, ప్లస్ ఇక్కడ ఇంకా మన ఈ రామ్మోహన్ నాయుడు కానీ వీళ్ళంతా కులానికి సంబంధం లేకోకుండా సత్యకుమార్ యాదవ్ గారు రోడ్లో అడుగు పెట్టారు, ఏ స్ట్రీట్లో అడుగు పెడితే ఆ స్ట్రీట్లో కుల వివక్షత లేకుండా ముస్లిమ్స్ కావచ్చు, ఎస్సీస్ ఎస్టీస్ ఎస్సీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, కమ్మ కాపు అంత ఏ కులం అనేది లేదు ఇక్కడ. ప్రతి ఒక్కరూ వచ్చి సత్యకుమార్ గారికి మద్దతు ఇస్తూ భారీ ఎత్తున, మళ్ళీ మామూలుగా కాదు, భారీ ఎత్తున సత్యకుమార్ అన్న గారికి మంచి సపోర్ట్ ఇస్తూ ముందుకు నడుస్తున్నారు. అందరిలాగా పెయిడ్ ఆర్టి పెయిడ్ అంటే అమౌంట్ ఇచ్చి పిలిపించుకునే ఆ టైప్ కాదు, స్వచ్ఛందంగా వస్తున్నారు అనమాట. మేము ప్రతిరోజు మేము ఒక కార్యకర్తగా మేము కూడా అన్నతో అన్నతో పాటు నడుస్తున్నాం కదా, మాకు తెలుస్తుంది. వాళ్ళకి భోజనాలు ఒకటి పెడతాం తప్ప వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళకై వాళ్ళు వాలంటరీగా వచ్చి అన్న వెనకాల నడిపిస్తూ ప్రతి ఒక్క రోజు ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ని జయప్రదం చేస్తున్నారు. అంత బాగా నడుస్తుంది. ఇప్పుడు ఈ దీంట్లో ఇంత బాగా నడుస్తున్నది, వీళ్ళ ప్రతిపక్షాలు ప్లస్ ఇట్లాంటి వాళ్ళు ఎట్లా పుట్టుకొస్తున్నారంటే ఇంక గెలిచేస్తాడబ్బా, ఎట్లా తిరిగి ఇతన్ని తొక్కాలని చెప్పేసి కులం పెడుతున్నారు. కులంతో పాటు ఇంకా ఈ అక్రమ సంబంధాలు పెట్టడము, కుటుంబాన్ని విడదీసి మాట్లాడడం, ఇవన్నీ చేస్తున్నారు అనమాట. గెలుస్తారనేది విషయం కన్ఫర్మ్ అయిపోయింది. ఆయన అంత మెరుపు వేగంతో వస్తున్నారు అనమాట. ఆ ఇది ఉంది. ఆ ఫస్ట్ స్టార్టింగ్లో సత్యకుమార్ అంటే ఓ ఇంకా వస్తున్నారులే చూసుకుందాంలే అనే ఆలోచనలో ఉన్నారు. తీరా మన ప్రోగ్రాం జరిగే కొద్దీ ప్రజల్లో వచ్చే స్పందనని చూస్తూ వీళ్ళు ఓర్వలేక అనవసరమైన కామెంట్స్ అంతా చేస్తూ రచ్చరచ్చ చేస్తున్నారు అనమాట. ఈ రామ్మోహన్ నాయుడు అనే వ్యక్తికి ఇంకో ముఖ్యమైన విషయం ఏమంటే, వెంకయ్య నాయుడు గారు అతన్ని లోపలికి కూడా రానీరు రా రానీరు రానీరు అని చెప్పి ఎన్నోసార్లు అదే మాట ఆ ప్రెస్ మీట్లోనే ఒక ఐదు ఆరు సార్లు చెప్పింటారు. వెంకయ్య నాయుడు గారు స్వయంగా అవసరమైతే ఫోన్ చేసి పిలిపించి లంచ్ డిన్నర్ కూర్చొని ఇద్దరు కలిసి డిన్నర్ చేసే అంత మంచి లీనియన్స్ ఉంది వాళ్ళకి. వాళ్ళకి చాలా మంచి విషయాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇట్లా వస్తున్నాడు. అదే వ్యక్తి ఎలక్షన్ ఈ టీడీపీ bjp తరఫున టికెట్ కన్ఫర్మ్ అవుతానే వచ్చి కూర్చొని మాట్లాడొచ్చు కదా. లేదా అతను సత్యకుమార్ అన్న వల్ల నష్టపోయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇంతకు ముందు నుంచే చేయొచ్చు కదా. ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అని కన్ఫర్మ్ అయినప్పుడు లేదు, ఇంకా కొద్ది ప్రచారం జరిగేటప్పుడు లేదు. లాస్ట్ ఇంకా తీరా గెలిచి ధర్మవరం కాన్స్టిట్యున్సీలో సత్యకుమార్ యాదవ్ అనే వ్యక్తి గెలుస్తాడు అని కన్ఫర్మ్ అయినప్పుడు ఇలాంటి అన్నెసెసరీ అలిగేషన్స్ తీసుకొచ్చి ఇబ్బంది పెడుతున్నారు. ఇది ప్రజలని కేవలం తప్పుదావ పట్టించేకి మాత్రమే ప్రయత్నం చేస్తున్నారు ఓటర్స్ని అందరినీ. ఇప్పుడు ప్రతి ఇంటికి వెళ్తే మీరు వచ్చి మీరు వచ్చిందే చాలా మా అదృష్టం అన్న, మీకు ఖచ్చితంగా మీకు ఓటేస్తామని చెప్పేసి గుర్తు వాళ్ళే చెప్తున్నారు, పేరు ఆయనే చెప్తున్నారు. అంత మంచి ఆదరణ ఉంది ప్రజల్లో. కానీ వీళ్ళు ఇట్లా చిల్లర చిల్లర అలిగేషన్స్ చేయడం అనేది సమంజసం కాదు. వీళ్ళు ఈ పద్ధతిని కూడా మార్చుకోవాలని నేను నా రిక్వెస్ట్ అది. ఇది ఇలానే కొనసాగితే పర్యావరణాలు చాలా వేరుగా ఉంటాయి, అంత దూరం తీసుకుపోరని చెప్పేసి నేను ఆశిస్తున్నానని చెప్పేసి ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను.